పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పల్లెగుంత గ్రామంలోని డీకొండ రమణ ఈ సంవత్సరం రెండు ఎకరాల్లో తేజరకం మిర్చి పంట సాగు చేస్తున్నాడు. వారం రోజుల క్రితం పంట కోత కోసి కల్లానికి తరలించాడు. అంతా బాగానే ఉందన్న సమయంలో నిన్న అనగా మంగళవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కళ్ళంలోని మిర్చి పంటకు నిప్పు పెట్టారు. సుమారు పదిహేను క్వింటాళ్ల మిర్చి పూర్తిగా దహనమైందని, దీని విలువ క్వింటా పదహారు వేలు కాక మొత్తం విలువ రెండు లక్షల నలభై వేలు ఉంటుందని అంచనా. బాధిత రైతు డీకొండ రమణ మాట్లాడుతూ పోలీసులు నిందితులను పట్టుకుని మాకు తగిన న్యాయం జరిగేలా చూడాలని వేడుకున్నారు.
పట్ట కూడా కప్పే ఉన్నట్టుంది.
ఆ.
ముద్ద అయిపోయింది, ముద్ద అయిపోయింది, బూడిదే మిగిలింది. సుబ్బారావు చేలో. ఆ. ఏం మరి ఆ, ఏడే ఉన్నా.
అసలు ఎవడు పనుకోవట్ల.
అసలు ఎప్పుడు పనుకో, ఏ కళ్ళల్లో పనుకోరు ఓరు.
ఆ కళ్ళాల కాడ ఏం ఎంత దూరం ఉన్నా కళ్ళ మేము కొనుక్కుంటున్నామా?
ఆహా, అసలు ఇక్కడ ఓరు పనుకుంటారు, ఓ కావాలని తగలబెట్టి.
హలో, పోతున్నావా?
ఇవాళ తొక్కుని వెళ్ళాలని నిన్న శుభ్రం కుప్ప పోసి పట్టగప్పి మనసు కొరకుండా పట్టగప్పి వెళ్ళాము. తొమ్మిదింటి దాకా ఉండాము కళ్ళం కాడ. పొద్దున్నే రావచ్చని వెళ్ళాము. ఈ తెల్లారుజామున వచ్చేసరికి కుప్ప కాలిపోయింది. మరి ఎవరి మీద మాకు అనుమానం లేదు, అసలు మాకు ఎవరు మాకు విరోధం ఎవరు లేరు. మరి ఎట్లా జరిగిందో జరిగింది. పొద్దున్నే మేము వచ్చేసరికి కాలిపోయింది.
Police complaint.
Police complaint ఇచ్చాము. మరి ఎట్లా చేస్తారు?
ఎంత నష్టం ఉంటుంది?
పదిహేను క్వింటాలు అయితే అండి సన్నాలు, రెండున్నర ఉంటుందండి. కంప్లైంట్ ఇచ్చాము. ఈ అధికారులు ఏదన్నా మరి బాధితులు ఎవరైంది తేల్చి వాళ్ళ మీద చర్యలు తీసుకొని మాకు ఏదన్నా నష్టపరిహారం ఏదన్నా అందే అవకాశం ఉంటే తీసుకుంటే బాగుంటుంది.